A P deputy C M Pawan Kalyan సోదరుడు nagababuకి రాష్ట్ర మంత్రివర్గంలో విస్తరణలో చోటు దక్కబోతుంది అనే అంశాన్ని ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు స్వయంగా ప్రకటించినటువంటి అంశం మనం చూసాం. బట్ మంత్రిగా nagababu మంత్రివర్గ విస్తరణలో చోటు దక్కుతుందా లేదా అనేది ఒక అంశం అనేది ఇప్పుడు ఒక సస్పెన్స్గా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే దానిపైన ఇంకా క్లారిటీ అయితే రాలేదు. ప్రస్తుతానికైతే ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు అఫీషియల్గా అనౌన్స్ చేసినప్పటికీ కూడా బట్ ఎప్పుడు ఏంటి అనేది ఒక క్లారిటీ అయితే రాలేదు. ఇప్పుడు రాష్ట్ర మంత్రివర్గ విస్తరణలో nagababuని తీసుకోవాలి అని అంటే ఖచ్చితంగా ఆయన ఎమ్మెల్యేగా కానీ లేకపోతే ఎమ్మెల్సీగా కానీ ఎన్నికై ఉండాలి. సో మరి ఆయన ప్రజల తరపున ఎమ్మెల్యేగా అవ్వలేదు కాబట్టి ఖచ్చితంగా ఆయన్ని ఎమ్మెల్సీ కోటా నుంచే తీసుకొని ఆ తర్వాత మంత్రివర్గంలో చోటిచ్చే ఛాన్సెస్ ఉంది అనేది మొదటి నుంచి ఉన్నటువంటి అంశం. బట్ ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే ఎక్కడా కూడా ఎమ్మెల్సీలకి సంబంధించినటువంటి స్థానాలు అనేవి ఖాళీగా ఉన్నట్టు కానీ లేనట్టు కానీ, అంటే ఖాళీగా ఉన్నట్టయితే ఎక్కడా తెలియట్లేదు. అండ్ మరో అంశం ఏంటంటే వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి కొంతమంది నేతలు ఎమ్మెల్సీగా నామినేషన్ ఎమ్మెల్సీగా ఏదైతే దానికి సంబంధించినటువంటి ఎమ్మెల్సీ పదవికి వాళ్ళు రాజీనామా చేశారని ఒక అంశం అయితే వినిపిస్తోంది. బట్ ఆ రాజీనామా చేసినటువంటి పదవికి ఇప్పుడు nagababuని పంపించబోతున్నారని, ఆ తర్వాత ఆయన మంత్రిగా చేయబోతున్నారు అనేది ఒక ఒక వర్గం నుంచి వినిపిస్తున్నటువంటి అంశం. మరోవైపు నుంచి ఏంటంటే ప్రస్తుతానికి ఆయన్ని మంత్రివర్గంలో ఆ విస్తరణలో చోటు దక్కించి రానున్న మార్చిలో కొంతమంది ఎమ్మెల్సీల యొక్క పదవీ కాలం ముగుస్తుంది కాబట్టి మార్చి తర్వాత ఆయన్ని ఎమ్మెల్సీగా చేయబోతున్నారనేది మరోవైపు నుంచి వినిపిస్తున్నటువంటి అంశం. బట్ ఏదైతే చంద్రబాబు నాయుడు సైడ్ ఉన్నటువంటి వర్షన్ ఏదైతే ఉందో సో ఆ వర్షన్ని A P deputy C M Pawan Kalyan గారు కొంచెం ఖండించినట్టు, కొంచెం వ్యతిరేకించినట్లయితే ఒక అంశం అయితే వినిపిస్తుంది. ఎందుకు అనంటే మొదటగా ఎమ్మెల్సీ చేసిన తర్వాతే ఆ తర్వాత రాష్ట్ర మంత్రివర్గంలో ఆయనకి చోటు ఇవ్వాలి అని చెప్పి pawan kalyan గారి యొక్క వాదన. కానీ చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ అయితే ఆయనకి మంత్రివర్గ విస్తరణలో చోటిద్దాము, తర్వాత ఆయన్ని ఎమ్మెల్సీగా తీసుకుందాము, మార్చిలో ఏదైతే ఎమ్మెల్సీలకి సంబంధించినటువంటి ఆ గడువు ముగుస్తుందో సో అక్కడ ఏదైతే ఖాళీలుగా ఉంటాయో ఆ ఖాళీల్ని తిరిగి భర్తీ చేద్దాం అనేది చంద్రబాబు నాయుడు యొక్క వర్షన్ అనమాట. బట్ దానికి pawan kalyan గారు యాక్సెప్టబుల్గా లేరు అనేది అయితే గట్టిగా వినిపిస్తుంది. బట్ దాంట్లో వాస్తవం ఎంత అవాస్తవం ఎంత అనేది పూర్తిగా క్లారిటీ అయితే రాలేదు. సో ఇది ప్రజెంట్గా మనకి వినిపిస్తున్నటువంటి అంశం. మొదటి నుంచి చూసుకుంటే కూడా జనసేన తరపున ఒక కీలక నేతగా వ్యవహరించారు nagababu. సో ఎన్నికల టైంలో కూడా ఆయన చేసినటువంటి ప్రచారం కానీ, ఎన్నికల టైంలో కూటమి నేతల్ని గెలిపించడానికి ఆయన చేసినటువంటి ప్రచారంలో భాగంగా ఆయన వెళ్తున్నటువంటి తీరు కూడా మనం చూసాం. ఇక మెగా ఫ్యామిలీతో పాటు సినీ వర్గాల నుంచి కూడా చాలామంది కూడా పిఠాపురంలో క్యాంపెయినింగ్ చేసినటువంటి తీరు మనం చూసాము. పవన్ కళ్యాణ్ని గెలిపించాలి, అసెంబ్లీకి పంపించాలి, ప్రజల తరపున మాట్లాడే నాయకుడిగా ఆయన్ని మేము అసెంబ్లీలో చూడాలి అని చెప్పి చాలామంది కూడా పిఠాపురం వెళ్ళి ప్రచారం చేసినటువంటి తీరు మనం చూసాం.
అలాగే ఆ టైంలోనే nagababuని అనకాపల్లి నుంచి ఎంపీగా బరిలోకి దింపుతున్నారు అని ఒక అంశం అయితే వెలుగులోకి వచ్చింది. బట్ అనూహ్యంగా కూటమిలో భాగంగా అనకాపల్లి సీట్ అనేది బీజేపీకి వెళ్ళడంతో దాన్ని సీఎం రమేష్కి ఇచ్చినట్టయితే మనకి కనిపిస్తూ ఉంది. సో ఆ టైంలో అక్కడ ఆయన్ని కాంప్రమైజ్ చేసి ఆయన్ని రాజ్యసభకు పంపించబోతున్నారు అధికారంలోకి రాగానే అనేది మరో అంశం కూడా తెర మీదకి వచ్చింది. బట్ అనూహ్యంగా అది కూడా క్యాన్సిల్ అయింది. ఎందుకంటే రాజ్యసభకు ఆల్మోస్ట్ వైఎస్ఆర్సీపీ నుంచి మూడు స్థానాలు ఖాళీ అయ్యాయి అటు వైఎస్ఆర్సీపీకి, అలాగే రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేసినటువంటి ఆ మూడు ఖాళీల్ని తిరిగి ఒకలో ఒకరిలో భాగంగా ఈయన్ని పంపించబోతున్నారనేది వినిపించింది. కానీ బట్ అనూహ్యంగా అక్కడ కూడా బీదా మస్తాన్ రావు, సానా సతీష్ అండ్ are కృష్ణయ్యని అయితే ప్రస్తుతానికి రాజ్యసభకు ఎంపిక చేసినట్టయితే తెలుస్తుంది. సో ఇంకా nagababuకి అటు రాజ్యసభలోనూ స్థానం దక్కలేదు, ఇటు అనకాపల్లిలో ఎంపీగాను స్థానం దక్కలేదు. సో మిగిలింది ఆయనకి ఎమ్మెల్సీ ఒకటి, అట్ the same time రాష్ట్ర మంత్రివర్గ విస్తరణలో చోటు అనేది. సో ఈ రెండిట్లో కూడా ఖచ్చితంగా nagababuకి అవకాశం దక్కుతుంది. సో ఈ ఎజెండా మీదనే pawan kalyan గారు కూడా మొదటి నుంచి చంద్రబాబు నాయుడు గారితో డిస్కస్ చేస్తున్నారు అనేది అయితే వినిపించింది. బట్ ఈ అంశం కూడా ఇప్పుడు మంత్రివర్గ విస్తరణలో చోటు దక్కడం అయితే అంటే లైక్ అది ఒక క్లారిటీ వచ్చింది, కానీ ఆయన ప్రమాణ స్వీకారం ఎప్పుడు, ఆయనకి ఏ బాధ్యత అప్పగిస్తారు అనేది మాత్రం క్లారిటీ లేదు. సో దీని మీద కూడా రకరకాలుగా వినిపించాయి. అంటే ప్రస్తుతానికి ఆయన సినిమా రంగానికి సంబంధించిన వాళ్ళు కాబట్టి ఖచ్చితంగా సినిమా రంగానికి సంబంధించినటువంటి శాఖనే ఆయనకి ఇవ్వబోతున్నారనేది మొదటి నుంచి ఉన్నటువంటి ఒక అంశం. బట్ అనుష్ అనూహ్యంగా అక్కడ కందుల దుర్గేష్ సినిమాటోగ్రఫర్గా ఉన్నారు కాబట్టి ఆయన్ని ఆ పదవి నుంచి వేరే చోటికి బదిలీ చేసి ఆ ప్లేస్లో nagababuని రీప్లేస్ చేయబోతున్నారనేది వినిపించింది. బట్ కందుల దుర్గేష్ని అక్కడ నుంచి రీప్లేస్ చేయాలంటే ఆయనకి ఇంకో ఇంకో బాధ్యత లేదా ఇంకొక మంత్రి శాఖ ఆయనకు అప్పగించాల్సి ఉంటుంది. సో మరి ఇంకొక మంత్రి శాఖ ఆయనకు అప్పచెప్పాలంటే pawan kalyan దగ్గర ఉన్నటువంటి రెండు శాఖలు ఏదైతే ఉన్నాయో ఆ రెండు శాఖలు ఒకటి సాక్రిఫైస్ చేయాలి. సో అన్న కోసం pawan kalyan మంత్రి పదవిని వదులుకుంటున్నారు అనే కోణాలు కూడా రకరకాలుగా వినిపించాయి. బట్ వీటన్నిటికీ కన్క్లూజన్ రావాలి అని అంటే ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏదైతే రాష్ట్ర మంత్రివర్గ విస్తరణలో nagababuకి చోటు దక్కింది అని చెప్పడం చెప్పారు, కానీ అది ఎప్పుడు ఏంటి ఏ శాఖ అనేది క్లారిటీ రాలేదు. కాబట్టి ఇప్పుడు అఫీషియల్గా అనౌన్స్ చేసేంత వరకు కూడా దీన్ని ఎవరు కూడా అంటే సీరియస్గాను లేకపోతే లైక్ అంటే ఇంకా దీని కన్ఫర్మేషన్ అనేది ఎవరు కూడా పూర్తిగా ఇవ్వలేకపోతున్నారు. బట్ రాజకీయంగా లేకపోతే పదవులు కేటాయించే విషయంలో కూటమి కాబట్టి ఒక్కరి డెసిషన్ ఉండదు కాబట్టి ఖచ్చితంగా కూటమిలో ఉన్నటువంటి పార్టీ నేతలు ఎవరైతే అధినేతలు ఉన్నారో సో వాళ్ళందరూ కూర్చొని మాట్లాడుకొని ఫైనల్గా ఒక డెసిషన్కి రావాలి అని అంటే మాత్రం మరి కాస్త టైం పట్టే అవకాశం అయితే ఉందన్నట్టు తెలుస్తుంది. Thank you.